హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నేను సగ్గుబియ్యంతో ఉప్మా చేస్తున్నాను. సగ్గుబియ్యంతో ఉప్మా చేయడానికి ముందుగా నేను ఒక పావు కేజీ సగ్గుబియ్యం తీసుకొని ఇంకా ఈ సగ్గుబియ్యంలోకి మజ్జిగ పోసుకుంటున్నా. సగ్గుబియ్యం మునిగే వరకు మట్టుకే మజ్జిగ పోసుకొని ఓవర్ నైట్ అలాగే వదిలేసిన ఇవి చక్కగా నాని మార్నింగ్ మనకి బెలూన్ లాగా తయారవుతాయి. మనము ఒకవేళ అర్జెంట్ అనుకుంటే ఒక త్రీ ఫోర్ అవర్స్ ముందు కూడా నానబెట్టుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మజ్జిగ ప్లేస్లో మనం వాటర్ని కూడా యాడ్ చేయొచ్చు. ఇంకా నేనైతే ఓవర్ నైట్ వదిలేసిన, ఎందుకంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కాబట్టి. ఇంకో విషయం, సగ్గుబియ్యం దేంతో తయారు చేస్తారో తెలుసా? karrapendalam అనే దుంపతో. ఇంకా ఇది చాలా హెల్తీకి మంచిదండి. ఇంకొకటి, మనం ఉపవాసం ఉన్నప్పుడు కానీ చేసుకుంటే అస్సలు ఆకలి వేయదు. సో హెల్తీ రెసిపీ కాబట్టి ఎప్పుడైనా మీరు కావాలనుకున్నప్పుడు ఒకసారి ట్రై చేయండి. సో వీడియో మొత్తం చూసిన తర్వాత నచ్చితే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఒకవేళ నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే చక్కగా నేను అంతా కలిపేసుకున్నాను. ఎంత పొడి పొడిలాడుతున్నాయి చూసారు కదా. ఎక్కువ వాటర్ వేసుకోవద్దు, అవి మునిగే వరకే వేసుకున్నాను మజ్జిగ అనేది, అందుకనే మనకి పొడి పొడిగా ఉన్నాయి. ఇప్పుడైతే తాలింపు ఉప్మాకు మనం ఎలా అయితే తాలింపు పెట్టుకుంటామో అలాగే పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు అయితే వేసుకుంటున్నాను. నేను నార్మల్ తాలింపు దినుసులే వేసిన, మీరు కావాలంటే దీంట్లోకి పల్లీలు కానీ ఇంకా ఏవైనా పప్పులు వేసుకోవచ్చు, ఆలుగడ్డ, క్యారెట్ తురుము, మీకు కావాల్సిన ఏవంటే అవి వేసుకోవచ్చు. నేను నార్మల్గా ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా సాల్ట్, పసుపు మట్టికి వాడినాను. అన్నట్టు మీకు విషయం అండి, ఈ రెసిపీ ఏంటంటే మన తెలుగు ప్రజలు తక్కువగా చేసుకుంటారు. ఇది కర్ణాటక, మహారాష్ట్ర వాళ్ళు ఎక్కువగా చేసుకుంటారు. ఇది నా చిన్ననాటి ఫ్రెండ్ రెసిపీ అండి. మేము స్కూల్లో చదువుకునేటప్పుడు ఆ అమ్మాయి అప్పుడప్పుడు ఈ సగ్గుబియ్యం ఉప్మా, సగ్గుబియ్యంతో చేసిన రొట్టెలు కూడా తెచ్చేది. సో నేను అప్పటి నుండే ట్రై చేసిన ఉప్మా. నేను అందుకే అప్పుడప్పుడు సగ్గుబియ్యం ఉప్మా అయితే చేస్తాను, రొట్టె అయితే ఎప్పుడు చేయలేదు. కానీ ఇంకా కొన్ని సంవత్సరాల బట్టి నేను ఈ బ్రేక్ఫాస్ట్ను తింటూనే ఉన్నాను, చేస్తూనే ఉన్నాను. కానీ అప్పుడప్పుడు మట్టుకే చేస్తాను. సో మీకు నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియోకు లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. ఇంకా సగ్గుబియ్యం వేసి బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ముఖ్యంగా మనం వేసుకునేది పల్లీల పొడి అండి. దీంట్లో పల్లీల పొడి వేస్తేనే మరింత రుచి అనేది ఉంటుంది. ఆ విషయం అసలు మర్చిపోవద్దు. మనము లాస్ట్లో పల్లీల పొడి వేసుకోవాలి. ఒక రెండు మూడు స్పూన్లు వేసుకోండి, సరిపోతుంది. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకో వేసుకుంటే సరిపోతుంది. నేను పల్లీలను వేయించుకొని పొడి చేసి వేసుకుంటున్నా. ఇంకేంటి, పల్లీల పొడి వేసిన తర్వాత ఇంచుమించు మనకి ఉప్మా రెడీ అయిపోయినట్టే. బాగా కలుపుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే సగ్గుబియ్యం ఉప్మా అయితే రెడీ అయిపోయింది. Please like and subscribe my channel.